దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి విజయం పట్ల భీమవరం పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఇందుకూరి సుబ్రహ్మణ్యం రాజు ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థ సారథి, టీడీపీ సీనియర్ నాయకులు మద్దుల రాము, గంటా త్రిమూర్తులు మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీ జగన్ తన అరాచక పాలనతో హింస, కక్ష రాజకీయాలు చేయడంతో రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారని, భీమవరంలో పులపర్తి రామాంజనేయులు కూటమి గెలుపుతో కార్యకర్తలు, నాయకుల్లో నూతన ఉత్సాహం నెలకొందని, కూటమి అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలంటూ తెలిపారు.
గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి విజయంగా భావించి ఏదైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పెట్టుకుంటే ఈ రకంగానే ఉంటుందని చెప్పి భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ రాబోయే రోజుల ప్రజలకి మమేకమై ఏదైతే సంక్షేమాలు ఉన్నాయో జనసేన, తెలుగు
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఇంత భారీ విజయం, భారీ మెజార్టీతో చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి విజయాలు ఎప్పుడు లేవు. అంత గొప్ప విజయం సాధించిన విజయాన్ని ఇచ్చిన.